కోపము నిమిషం మాత్రమే. నేను నమ్ముతున్నాను, నా పట్ల నీ పట్ల ఆ నిమిషం అయిపోయిందని నమ్ముతున్నాను. ఇక దేవుడు దర్శనం అనుగ్రహించే సమయం, దేవుడు తన ప్రజలను దర్శించే సమయం, నీ గుడారపు ద్వారము దగ్గరకు వచ్చే సమయం. నువ్వు ఓడిపోయిన చోట, నువ్వు విఫలమైపోయిన చోట, ఏ దారి కానరాక కుప్పకూలిపోయిన చోట, ఇంకా నా వల్ల కాదనిపిస్తున్న చోట, ఇక నేనేం చేయననిపిస్తున్న చోట, ఇక చేతులు ఎత్తేసాననే చోట నీ దగ్గరకు వచ్చి నిలబడి దర్శించి ఒక్క మాటతో, ఒక్క దర్శనంతో, ఒక్క ప్రత్యక్షతతో పరిస్థితులు సమూలంగా, శాశ్వతంగా, నూతనంగా మార్చగలిగిన ఒక అద్భుతమైన దేవునికి చప్పట్లు కొడుతూ కృతజ్ఞతలు చెల్లించాల్సిందే. వస్తున్న దేవుడు నీ దగ్గరికి దిగి వస్తున్నాడు, నీ గుడారం దగ్గర దిగి వస్తున్నాడు, నీ ఇంటి వాకిలికి దిగి వస్తున్నాడు. నువ్వు ఫెయిల్ అయిపోయిన చోట, ఒంటరైపోయిన చోట, జవాబు చెప్పుకోలేని చోట, తల పైకెత్తుకోలేని చోట, ఇక నా వల్ల కాదనే చోట, all the way the Lord is coming to you for a very kind visitation.